30, 31, 50వ డివిజన్ల మున్సిపల్ పారిశుద్ధ్య సమస్యలు పరిష్కరించాలని సిపిఎం డిమాండ్. 30, 31, 50వ డివిజన్లలో మున్సిపల్ పారిశుద్ధ్య సమస్యలు పరిష్కరించాలని సిపిఎం డిమాండ్. గత వారం రోజులుగా హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ వార్డుల వారీగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకోవటం కోసం ప్రతి డివిజన్లో సర్వే బృందం ఏర్పాటు చేసి సర్వేలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సర్వేలను ఉద్దేశించి సిపిఎం జిల్లా అధ్యక్షులు మంద సంపత్ మాట్లాడుతూ, పైన పేర్కొన్న డివిజన్లోని మురికివాడలలో పరిస్థితి దయనీయంగా ఉన్నదని, అలాగే మున్సిపల్ చెత్త అంతా రోడ్ల మీదనే వేయటం, మంచినీటి సమస్య, వీధి లైట్స్, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇప్పటికీ అమలు కాకపోవటంతో అనేక రకాల విమర్శలకు దారితీస్తున్నదని, ప్రభుత్వాలు మరీ మతి స్థిమితగతులు మారటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వాస్తవానికి ఉంటున్న ఇంటికి పట్టా సర్టిఫికెట్ లేకపోవటం వల్ల సొంత ఇల్లు లేనట్టుగానే వారు ఇబ్బందులు పడుతున్నారని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ వారీగా మల్లయ్య, నేతగాని భారతి, అలకుంట ఎల్లయ్య, తిరుపతి చంద్రయ్య, 50వ డివిజన్ అలకుంట యాకయ్య, మనోహర్, వెంకన్న, శ్రీను, మల్లేశం, జీవన్ తదితరులు పాల్గొన్నారు.
రోజులుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం హనుమకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వరంగల్ నగరంలోని మున్సిపల్ కార్పొరేషన్లోని అన్ని డివిజన్లో ఉన్న స్థానిక సమస్యల పరిష్కారం కోసం సర్వే బృందాలతోటి ఎక్కడెక్కడ సమస్యలు డివిజన్లో ఉన్నాయో సర్వే చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ అయిన 31వ డివిజను ఈ వరంగల్ నగరంలో అతిపెద్దనైన మురికివాడగా గత 40-45 సంవత్సరాలుగా ఈ యొక్క 977 సర్వే నంబర్ గల ఈ భూమిలో సుమారుగా 22 ఎకరాల 20 గుంటల భూమిలో ఇల్లు లేని నిరుపేదలు అనేక వర్గాలకి కులాలకి సంబంధించిన వారు ఇక్కడ గుడిసెలు వేసుకొని 40 సంవత్సరాలు కావస్తా ఉంది. కానీ ఇప్పటికీ ఎన్ని ప్రభుత్వాలు మారినా, కాంగ్రెస్ ప్రభుత్వం మారినా, టీఆర్ఎస్ ప్రభుత్వం మారినా, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ఇంకా అనేక రకాల ప్రభుత్వాలు మారినా కూడా ఇక్కడ ఒక రెగ్యులరైజేషన్ జీవో తీసుకురావడంలో ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు అనేక మంది విఫలమవుతున్నారు. ఈ రోజు మేము కోరుతా ఉన్నాం, పోరాటాల ఫలితంగా ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం అనేక రకాలుగా స్థానిక ప్రజలు కానీ అనేక రకాల వర్గాల ప్రజలు కూడా పోరాటం చేసిన చరిత్ర ఈ దీన్ దయాళ్ నగర్లో ఉంది. అంతేకాదు, వర్షాకాలానికి వర్షం వచ్చిందంటే అతి తక్కువ లోతట్టు ప్రాంతమైన ఈ దీన్ దయాళ్ నగర్లో వాస్తవానికి రోడ్ల మీద కూడా తన యొక్క ఇంట్లో ఉన్న సామాను కూడా కొట్టుకుపోయే పరిస్థితి, తేళ్లు పాములతోటి, విష జ్వరాలతోటి, అనేక రకాల సమస్యలతోటి ఈ దీన్ దయాళ్ నగర్ ఉంది. మొన్నటికి మొన్న పోరాటాల ఫలితంగా కొన్ని సీసీ రోడ్లు వేశారు. సీసీ రోడ్లు వేయడంతో పాటు ఇక్కడ సొంతింటికి నాదే అర్హత అని చెప్పేసి అని ఇప్పటి వరకు ఈ ప్రజలకి సుమారుగా 1000 కుటుంబాలు ఉన్న ప్రజలకి ఇప్పటి వరకు లేకపోవడం అనేది చాలా దుర్మార్గమైన వ్యవస్థ.
అందుకోసమే పాలక వర్గాలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఒకవేళ చెరువు శిఖరం భూములు ఉంటే కన్వర్షన్ జీవో చేయాలి, అసెంబ్లీలో దానికి జీవో పాస్ చేయాలి, అసెంబ్లీలో చర్చించాలి, కేంద్ర ప్రభుత్వానికి పంపాలి. ఈ యొక్క చెరువు శిఖరం కన్వర్షన్ జీవో తీసుకురావడానికి గల కారణాలు ఇక్కడ ఎలాంటి పంటలు పండుతలేవు కాబట్టి, ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారు కాబట్టి, ఇక్కడ అర్హులైన పేద ప్రజలు మధ్యతరగతి నివసిస్తున్నారు కాబట్టి రెగ్యులరైజేషన్ జీవో తీసుకొచ్చి రెగ్యులరైజేషన్ 58, 59 జీవో ప్రకారంగా వీళ్ళకు పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా పట్టాలు ఇస్తేనే ఈ భూమి మా సొంతము, వాళ్ళకు చిరకాల కోరిక కూడా వాళ్ళ పిల్లలు కూడా వంశపారపరంగా నా ఆస్తి అని చెప్పేసి అనే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇవ్వకపోవడం వల్ల కూడా ఇక్కడ అనేక రకాలుగా ఇబ్బందులకు ఎదురవుతా ఉన్నారు. ఎందుకంటే సొంత ఆస్తి ఇక లేనప్పుడు కరెంటు బిల్లు కానీ ఇంటి పన్ను కానీ కడుతున్న ఈ పేద ప్రజలకి ఖచ్చితంగా రెగ్యులేషన్ పట్టాలు ఇవ్వాల్సిన బాధ్యత వారి మీద ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా స్థానిక సమస్యలతో పాటు ముఖ్యమైన ఒక ఘట్టం 58 జీవో ప్రకారంగా రెగ్యులేషన్ చేయాలి. అనేక సార్లుగా వినతి పత్రాలు దరఖాస్తు చేసుకొని ఉన్నారు, కలెక్టర్లు వచ్చి ఉన్నారు, కమిషనర్లు వచ్చి ఉన్నారు, ప్రజాప్రతినిధులు వచ్చి ఉన్నారు. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం జిల్లా కమిటీగా రెగ్యులరైజేషన్ ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాలి అని చెప్పేసి అనేది ఈ సర్వే సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఇవ్వనట్టు ఉంటే ఈ యొక్క కాలనీలో ప్రజలందరినీ, మిగతా ప్రజా సంఘాలని, మిగతా పార్టీలని ఒక రాజకీయాలకి అతీతంగా రాజకీయ ఐక్య వేదికని తీసుకొచ్చి ఖచ్చితంగా రెగ్యులేషన్ పట్టాల కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం హనుమకొండ జిల్లాగా, ఏరియా కమిటీగా, డివిజనల్ కమిటీగా ఖచ్చితంగా భవిష్యత్తులో ఆందోళన పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మందా సంపత్, హనుమకొండ సిపిఎం జిల్లా నాయకుడిని. ఇవ్వాలి రెగ్యులరేషన్ పట్టాలు, ఇవ్వాలి. దీన్ దయాళ్ ఉన్న పేద ప్రజలందరికీ 58 జీవో ప్రకారం పట్టాలు ఇవ్వాలి. ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి, ఇండ్లు ఇండ్ల స్థలాలు. పరిష్కరించాలి పారిశుద్ధ్య సమస్యలను, పరిష్కరించాలి పారిశుద్ధ్య సమస్యలను. జిందాబాద్ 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 జిందాబాద్. పరిష్కరించాలి పారిశుద్ధ్య సమస్యలను. ఇవ్వాలి ప్రతి ఇంటికి 58 జీవో ప్రకారం ఇండ్ల పట్టాలు ఇవ్వాలి, ఇండ్ల పట్టాలు ఇవ్వాలి, ఇండ్ల పట్టాలు. జిందాబాద్ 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 జిందాబాద్.